కోడుమూరు నుంచి కృష్ణాపురం గ్రామానికి మూడు కోట్ల వ్యయంతో బీటీ రోడ్డుకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే. నాలుగు కోట్ల యాభై లక్షల వ్యయంతో వర్కూరు నుండి మెరుగుదొడ్డి వరకు బీటీ రోడ్డుకు భూమి పూజ నిర్వహించారు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్. గతంలో చంద్రబాబు నాయుడు ఆరు వందలు హామీలు ఇచ్చి ఒక హామీ కూడా నెరవేర్చలేదని దుయ్యబడ్డారు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్. చంద్రబాబు ఎన్నికల అప్పుడు మళ్లీ హామీలు ఇస్తాడు, ఒకటి అమలు చేయడు, ఎవరు నమ్మవద్దని జగన్మోహన్ రెడ్డికే ఓటేసి వేయించి గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు ఎమ్మెల్యే. కోడుమూరులో వైఎస్సార్ పెన్షన్ కానుక అందజేశారు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్. కోడుమూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఈ నాలుగున్నర సంవత్సరంలో నాలుగు వందలు కోట్ల అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు వైసీపీ ఎమ్మెల్యే డాక్టర్ జరదొడ్డి సుధాకర్.
ప్రేమతో మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్.
నమస్తే అమ్మా. ఈ విధంగా వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారంటే దాదాపు నాలుగు నాలుగు నలుగురు నాయకులు, బడా నాయకులు ఉన్నారు కోడుమూరు నియోజకవర్గంలో, పెత్తనదారులు ఉన్నారు. కమిషన్ల కోసం కాంట్రాక్టులు పారిపోతారు. కానీ మన జగనన్న వచ్చిన తర్వాత ఓన్లీ జగనన్న మాత్రమే కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నాడు. జగనన్న కింద మేమందరం సైనికులమే, అందరం ఒకటే. ఎవ్వరు కూడా కాంట్రాక్టులు భయపడకుండా ధైర్యంగా అన్ని రోడ్లు వేయించగలిగాం. ఈరోజు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల నిధులు కోడుమూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే ఓన్లీ మన జగనన్న పుణ్యమే. అదేవిధంగా యాజ్ ఏ ఎమ్మెల్యేగా నేను కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గత నాలుగు సంవత్సరాల ఆరు నెలల నుంచి కూడా దాదాపు ఏది నా సమస్య, నా దృష్టికి వచ్చిన సమస్యలంతా పరిష్కరించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నా. నేను నేను వచ్చిన తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో ఈ రోజు కూడా కిష్టాపురం రోడ్డు వాళ్ళ గవర్నమెంట్లో మరి కిష్టాపురం రోడ్డు ఎందుకు చేయలేకపోయినారు? ఈ రోజే దాదాపు మూడు కోట్ల నిధులతోని రోడ్డు స్టార్ట్ చేసి వచ్చాం. ఈ రోజే కోడు వర్కూరు నుంచి మెరుగుదొడ్డి వరకు రోడ్డుకు దాదాపు ఐదు కోట్లతో నిధులతోని రోడ్డు స్టార్ట్ చేయించి వచ్చాం. మునుమలగుర్తి రోడ్డు ఎందుకు వేయలేకపోయినారు? ఈ తెలుగుదేశం నాయకులు పరిపాలించారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వాళ్ళే ఉన్నారు కదా. మరి వంకర వంకర వాగు ఎందుకు చేయలేకపోయినారు వర్కూరు దగ్గరది? మరి మనం వచ్చిన తర్వాత మనం ఎందుకు చేశాం? అదేవిధంగా గోరంట్ల కొత్త బ్రిడ్జి వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారు? పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా, మరి ఎందుకు చేయలేకపోయినారు? రేపు పది రోజుల తర్వాత గూడూరు నుంచి కోడుమూరు రోడ్డు కూడా వేస్తున్నాం. గూడూరు నుంచి కోడుమూరు రోడ్డు కూడా భూమి పూజ స్టార్ట్ చేస్తున్నాం. కానీ ఇది ఓర్వలేక ఓర్చలేక ఈ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం నాయకులు ఎలక్షన్ ముందు దగ్గరకు వచ్చేసరికి ఏదో ఒకటి అబండాలేయాలా, ఏదో విధంగా ప్రజలు మభ్యపెట్టాలా, ఏదో విధంగా మాయ మాటలు చెప్పాలా, బూటక మాటలు చెప్పాలా.
ఓట్లు వేయించుకోవాలా, మళ్ళీ మర్చిపోవాలా? మరి ఓట్లు అడగడానికి ఒక్కడైనా వస్తాడంటే ఒక్కడు రాడు. కమ్యూనిస్టులు వస్తారు, ఇదే దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటాడు, ఇదే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటాడు, బీజేపీతో పొత్తు పెట్టుకొని మళ్ళీ అందరు గుంపుగా వస్తారు. మరి నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా ప్రజలకు సేవ చేసి ఉంటే, ప్రజలకు నిజం కూడా సంక్షేమ పథకాలు అందించి ఉంటే నువ్వు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు బాబు? నువ్వు ఎందుకు చెప్ప పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఏం చేసినావో చెప్పుకోలేక ఏదో విధంగా ప్రజల్ని మాయమాటలు చెప్తూ మీటింగ్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఏదో విధంగా ప్రభుత్వాన్ని నువ్వు ఇరుకున పెట్టాలనే ఒక చెడు ఉద్దేశంతోనే నువ్వు మీటింగ్లు జరుపుతున్నావు. మరి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు రాజకీయంలో ముఖ్యమంత్రిగా ఉండి, నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్రలో ఉండి నువ్వు ఏం చేసినావో చెప్పుకోలేక ఆ పరిస్థితిలో నువ్వు ఉన్నావు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా ఐదు సంవత్సరాలే పరిపాలన చేసినది. ఐదు సంవత్సరాల పరిపాలనలో మా ముఖ్యమంత్రి గారు నాలుగు లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చానని ధైర్యంగా ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్తున్నాడు. మరి నువ్వు పద్నాలుగు సంవత్సరాల ఉండి ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు చంద్రబాబు నాయుడు గారు? మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చానాయా, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాను, విలేజ్ క్లినిక్ తీసుకొచ్చాను, నాడు నేడు కింద స్కూల్ డెవలప్ చేశాను, నాడు నేడు కింద హాస్పిటల్ డెవలప్ చేశానని చెప్పి ధైర్యంగా ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడగడానికి రెడీ అవుతున్నారు. మరి నువ్వు ఏం చెప్పుకోలేక మళ్ళీ ఏ విధంగా ఓట్లు అడగడానికి వస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు? చివరి అవకాశం ఏంటి అంటాడు ఆయన. మరి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నావే, సిగ్గు చరం లేకుండా ఏ విధంగా ప్రజలను అడుక్కుంటున్నావు ఆయన? అదే మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అమ్మా నేను ఐదు సంవత్సరాల పరిపాలనలో మీ కుటుంబానికి నిజం కూడా మేలు జరిగి ఉంటే, ప్రభుత్వం ద్వారా నా ద్వారా ఏ నిజంగా కూడా మీకు లబ్ధి పొంది ఉంటే నాకు ఓటేయండి, నన్ను దీవించండి అడుగుతున్నాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత గొప్పవాడు చూడండి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ఉండాలా నాయకుడు అన్నాక, ఇలా ఉండాలా మహానాయకుడు అన్నాక. అంతేగాని ఇలాంటి చెత్త రాజకీయాలు ఎలక్షన్ ముందుకు వచ్చేసరికి బస్సులు ఫ్రీ అంట, మీరు ఇంట్లో కూర్చొని అందరికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి డబ్బులు ఫ్రీగా ఇస్తాం అని ఏదో మాయ మాటలు చెప్పి ఏదో విధంగా ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. మరి రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చావు కదా, ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, పసుపు కుంకుమ అన్నావు, అది రైతులకు రుణమాఫీ అన్నావు, ఇంటికి ఒక ఉద్యోగం లేకపోతే రెండు వేలు ఇస్తా అన్నావు, మరి అవన్నీ ఎక్కడ పోయినావే?